ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న 3ttv MEDIAకు స్వాగతం.
ఓకే, నమస్తే. ఈరోజు మనం జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉన్నాం. తెలంగాణ రాష్ట్రం నలుమూలల నుంచి కూడా ఎంతోమంది అభిమానులు, కార్యకర్తలు నవీన్ యాదవ్కు సపోర్ట్ చేయడానికి జూబ్లీహిల్స్ నియోజకవర్గం చేరుకున్నారు. మరి ఈరోజు కోడంగల్ నియోజకవర్గం నుంచి కొందరు కార్యకర్తలు ఇక్కడ రావడం జరిగింది. మరి వారు ఎందుకు వచ్చారు, ఏందని తెలుసుకునే విషయం ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న. కోడంగల్ నుంచి అంత దూరం నుంచి జూబ్లీహిల్స్ ఎందుకు వచ్చారు?
నా పేరు సలీం, Kosgi ఎక్స్ కౌన్సిలర్. మా కొడంగల్ నియోజకవర్గం రేవంత్ అన్న నియోజకవర్గం. నవీన్ అన్న అభిమానంతో ఆయన జూబ్లీహిల్స్లో గెలిస్తే అభివృద్ధి చెందుతుందని మన రేవంత్ అన్న ఎంతో కష్టపడి ఈ సీట్ కంపల్సరీ జూబ్లీహిల్స్ సీట్ గెలవాలి. మనకు ఇంకా 3 సంవత్సరాలు ఉంది. 3 సంవత్సరాల మనకు అభివృద్ధి ఎంత కావాలంటే అంత చేసుకోవచ్చు. మన ముస్లిం మైనార్టీలకు గిట ఇంతకుముందు 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ ఉంటే ఏ అభివృద్ధి జరగలేదు, శ్మశాన వాటిక స్థలం ఇవ్వలేదు. ఇప్పుడు అన్న ఖాళీ నవీన్ యాదవ్ అన్నకు నిలబెట్టిందాడే 5 ఎకరాలు శ్మశాన వాటికి ఇచ్చిండ్రు. ప్రతి ముస్లిం కార్యకర్తలకు కానీ ప్రజలకు కానీ ఏ హెల్ప్ అయినా అలాగే మన అజారుద్దీన్ గారికి మంత్రి పదవి ఇచ్చారు. ముస్లింల అభివృద్ధి కావాలంటే నవీన్ అన్న యాదవ్కు ఓటు వేసి కంపల్సరీ ముస్లిం సోదరులందరూ మరియు అందరూ ప్రజలు గిట అందరు కలిసి ఓటు వేసి అఖండ మెజార్టీ తోటి గెలిపించాలని కోరుకుంటున్నాను.
జూబ్లీహిల్స్ లో మీరు ప్రచారం చేశారు కదా, ఎలా అనిపిస్తుంది ఇక్కడ ప్రజల రెస్పాన్స్?
ఇక్కడ ఎవరిని అడిగినా మన నవీన్ అన్నకే ఓటేస్తా అంటున్నారు. ఎందుకంటే ప్రజలు కూడా చాలా తీవ్ర అసంతృప్తితో ఉన్నారు బీఆర్ఎస్ పార్టీ మీద. ఇంతకుముందు స్వర్గీయ మాగంటి గోపీనాథ్ గారు గెలిచి 10 సంవత్సరాలు ఎలాంటి అభివృద్ధి జరగలేదని ప్రజలు ప్రతి ఒక్కరు మేము వెళ్ళే ప్రతి ఒక్కరితోనూ అదే అంటున్నారు. ఈసారి కంపల్సరీ నవీన్ అన్నకు గెలిపించుకుంటాము, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, 3 సంవత్సరాలు మేము అభివృద్ధి చేసుకుంటామని ప్రజల ఆలోచనలతోటి ఉన్నారు. అలాగే మా నియోజకవర్గం ప్రజలు కూడా బోరబండ, షేక్పేట అక్కడ ఇంకా చాలా మంది ఉన్నారు. వాళ్ళకందరికీ మేము కలిసి ప్రచారం చేసి నవీన్ అన్నకు కంపల్సరీ ఓటు వేసి గెలిపించాలని, అఖండ భారీ మెజార్టీ తోటి గెలిపించాలని మేము కోరుతున్నాం.